శ్రీశైలం యువశక్తి యువజన సంఘం గ్రామ అధ్యక్షులు, ధర్మన్నగూడ గ్రామం, రంగారెడ్డి జిల్లా యాచారం మండలం ధర్మన్నగూడ గ్రామంలో దాదాపు నలభై యాభై సంవత్సరాల నుంచి ఈ రోడ్డు పెండింగ్లో ఉంది. ధర్మన్నగూడ నుంచి పెత్తుల పోయే దారికి సంబంధించినటువంటిది బీటీ రోడ్డు శాంక్షన్ చేయాలని చెప్పేసి అనేక సార్లు అధికారుల దృష్టికి గ్రామ ప్రజల తరపున, వివిధ రాజకీయ పార్టీ తరపున విజ్ఞప్తి చేసినా ఇంతవరకు ఈ గ్రామానికి రోడ్డు మంజూరు చేయలేకపోయింది. ఇక్కడ నుంచి బస్సులు వచ్చి గతంలో వచ్చేవి బస్సులు కూడా ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళే బంద్ బంద్ అయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రాకపోకలు కూడా చాలా ఇబ్బంది జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే స్థానికంగా అధికారులు స్పందించి ఈ రోడ్డు రోడ్డుకు నిధులు మంజూరు చేసి ఈ రోడ్డుని పనులు ప్రారంభించాలని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారికి మా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ ఈ మధ్యకాలంలో వర్షం వచ్చి రోడ్డు మొత్తం విపరీతంగా గుంతలు పడ్డట్లు పరిస్థితి కనిపిస్తూ ఉంది. రోడ్డు ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది. చుట్టుపక్కల ఈ రోడ్డుకు ఇటువైపు అటువైపు కూడా చెట్లు పెద్దగా పెరిగిపోవడం వల్ల కూడా రాకపోకలకు చాలా అంతరాయం కలుగుతూ ఉంది. తక్షణమే ఇక్కడ స్థానిక నుండి గ్రామ సెక్రటరీ కానీ, అదేవిధంగా ఎంపీటీఓ కానీ, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కానీ తక్షణమే స్పందించి ఈ రోడ్డుకి నిధులు మంజూరు చేసి రోడ్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ధర్మన్న కూడా యువశక్తి యువజన సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
One go.
Rangareddy జిల్లా యాచారం మండలం ధర్మన్నగూడ గ్రామం మాది. మా గ్రామం నుంచి అంటే ధర్మన్నగూడ గ్రామం నుంచి పెత్తుల వరకు రోడ్డు సమస్య చాలా తీవ్రంగా ఉంది. మొన్న వర్షాలకు మొత్తం కూడా రోడ్డు కొట్టుకపోవడం జరిగింది. అయితే గత ఎన్నో సంవత్సరాలుగా ఈ రోడ్డు సమస్య అనేది ఉంది. ఈ రోడ్డు అనేది మాకు చాలా అవసరం. ఈ రోడ్డు ప్రతిరోజు ఈ రోడ్డు నుంచి విద్యార్థులు కానీ, అదేవిధంగా రైతులు కానీ, అదేవిధంగా మనకు రోజు పనికెళ్ళే వాళ్ళు కానీ ఈ రోడ్డు నుంచి రోజు పోవడం రావడం జరుగుతుంది. చాలా ఈ రోడ్డు మా మా గ్రామానికి ధర్మన్నగూడ గ్రామం నుంచి పెత్తుల మీదుగా ఇబ్రహీంపట్నం వెళ్ళడానికి ఈ రోడ్డే ఈ రోడ్డు ఒకటే మాకు ఆధారం ఉంది. కాబట్టి ఈ రోడ్డును ఎమ్మటే బీటీ రోడ్డుగా మార్చి దీన్ని సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. గతంలో కూడా అధికారులకు ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినాం.
ఇది ఎమ్మెల్యే గారికి కూడా అనేక సార్లు ఫిర్యాదు చేసినాం. అయినా సరే ఈ రోడ్డును పట్టించుకోకుండా వదిలేయడం జరిగింది. గతంలో ఇక్కడ నుంచి కూడా ఆర్టీసీ బస్సులు కూడా రావడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ రోడ్డు పూర్తిగా ధ్వంసం కావడంతో ఇక్కడ కనీసం బండ్లు కూడా పోలేనటువంటి పరిస్థితి అయింది. కాబట్టి ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గారు కానీ అదేవిధంగా కలెక్టర్ గారు కానీ దీన్ని స్పందించి వెమ్మటే మా ధర్మన్నగూడ గ్రామం నుంచి పెత్తుల వరకు ఈ రోడ్డును బీటీ రోడ్డుగా మార్చి మా సమస్యను తీర్చాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.